Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సమ్మర్ స్పెషల్ ఆవకాయ పచ్చడి అయితే పెడుతూ ఉంటారు కదా, మామిడికాయ పచ్చడి సీజన్ ఇప్పుడైతే ఇంకా అదైతే ఎలా పెట్టాలో చూపిపోతున్నాను. ఇలా పెట్టారనుకో ఈ ప్రాసెస్ ఈ టిప్స్తో కానీ సంవత్సరం పాటు ముక్క గట్టిగా మెత్తపడకుండా నిల్వ ఉంటుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఈ కొలతలతో ఈ టిప్స్ పాటిస్తూ కరెక్ట్ కొలతలతో అయితే పెట్టుకోవచ్చు అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఆవకాయ పచ్చడి ప్రాసెస్ చేసేద్దాము. దానికోసం అయితే ఇక్కడ మామిడికాయలు అయితే తీసుకున్నాం అనమాట. పక్కన ఆంటీ వాళ్ళకి చెట్టు కాసాయి అనమాట. ఇవి వచ్చేసి చిన్న రసాలంట. నాకు తెలియదు కాయల గురించి. చిన్న రసాలు అయితే పచ్చడికి బాగుంటాయి, పీచు బాగుంటుంది అని చెప్పేసి తెచ్చారనమాట. ఇంకా ఇక్కడ చూడండి, కాయలను అయితే శుభ్రంగా కడిగేసి తుడిచి ఆరబెట్టాను అనమాట. క్లాత్ తోటి బాగా తుడుచుకోవాలి, తడి లేకుండా తుడిచేసి ఆరబెట్టేసాను. ఎలాగో ఇంట్లో ఉన్నాయి కాబట్టి కాయలు, అదే బయట కొన్నామనుకో వాళ్ళు కడిగి కట్ చేసి ఇస్తారు. ఇంకా ఎలాగో ఇంట్లో కాయలే కాబట్టి నేను ఇంట్లోనే శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను చూసారు కదా, మంచిగా ఆరబెట్టేసాను. తుడిచేసి ముక్కలు కట్ చేయడానికి అయితే పంపించేసాను. మాకైతే చేతరాదనమాట కట్ చేయడానికి, అందుకని బయటకైతే పంపించాను. బయట కట్ చేసి ఇచ్చారు చూడండి. ఈ సైజు ఉంటే సరిపోతుంది. ముక్క అనేది 2 అంగుళాలు కరెక్ట్గా ఉంటుంది. ముక్క మగ్గ కొలది కొంచెం తగ్గుతుంది కదా, ఇంకా సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది అలా కట్ చేసుకుంటే. ఇప్పుడు ఈ ముక్కలను అయితే ఇవన్నీ ఉన్నాయి కదా, చూసారు కదా, జీడి ఇవంతా ఉంది కదా, వీటిని అయితే శుభ్రం చేసుకోవాలి. శుభ్రంగా తుడుచుకోవాలి మళ్ళీ క్లాత్ తీసుకొని, తడి అనేది లేకుండా. అలాగే ఈ డస్ట్, ఈ పీచులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా తీసేసుకోవాలన్నమాట. శుభ్రంగా ఆరబెట్టుకోవాలి ముక్కలను కూడా. మళ్ళీ కాయలతో పాటు ముక్కలను కూడా ఆరబెట్టుకోవాలి. కాయలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి తుడిచి ఆరబెట్టుకున్నాము. అదే ముక్కలు బయట తెచ్చుకుంటాం కదా కాయలు కొనుక్కొని, అలాంటప్పుడు ముక్కలను కూడా తుడుచుకొని శుభ్రంగా ఆరబెట్టుకోవాలన్నమాట. పొడి క్లాత్తో తుడుచుకోవాలి. చూడండి, ఇలాగా శుభ్రంగా మొత్తం అంతా తుడిచేసి ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ముక్క అనేది ఎండితే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, తడి అనేది పోతుంది కాబట్టి. ఇక్కడ చూడండి, ముక్కలను అయితే శుభ్రంగా తుడిచేసి ఎండలో అయితే ఎండబెట్టాను. వీడియోలో చూపించిన విధంగా ఎండబెట్టుకోవాలి. క్లాత్ వేసి క్లాత్ మీద అయితే బాగా ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే 3-4 అవర్స్ అయితే బాగా ఎండబెట్టేశాను అనమాట. ముక్కల్ని ఎండలో పెట్టేశాను, తడి అనేది లేకుండా పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండడం కోసం అయితే. ఇక్కడ నాకు ముక్కలు అయితే 2 kgs అయినాయి అనమాట. ఆ కాయలు కట్ చేయించిన తర్వాత ముక్కలు కొలత వేపిస్తే 2 kgs అయినాయి అనమాట. 2 కేజీలు. ఈ 2 కేజీలకి కొలతలు అయితే చూపిపోతున్నాను.
50 గ్రాముల
మెంతులను అయితే ఎండబెట్టుకున్నాను. ఈ పచ్చడికి సంబంధించినవన్నీ కూడా ఎండబెట్టుకున్నాం అనుకో, తడి లేని ప్లేస్లో కాళ్ళు అవి తగలకుండా బాగా ఎండబెట్టామనుకో పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, పాడైపోదు అనమాట. బిగినర్స్కి కూడా ఇలాగ బాగుంటుంది. అలాగే ఉప్పు ఎండబెట్టాను, వెల్లుల్లిపాయలు కూడా ఎండబెట్టేసాను. చూసారు కదా, ఇలాగా నూనె పోసి ఎండబెట్టాను అనమాట. కవర్ మీద అయితే వెల్లుల్లిపాయలని ఇలాగ తీసేసి తర్వాత తొక్క తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నూనె పోసి ఎండలో పెట్టాను. చూసారు కదా, ఇక్కడ ఆవాలు అయితే ఎండబెట్టలేదు, నేను ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్నాను, మాకు పొలంలో పండినవి, అందుకని చెప్పేసి ఇక్కడ ఎండబెట్టలేదనమాట. ఆవాలు కూడా ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ ఎండలో ఎలా పెట్టాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ప్రాసెస్ అలాగే కొలతలు కూడా చూపిపోతాను. ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే ఆయిల్ పూసి ఎండబెట్టేసాను కదా, చూసారు కదా, వాటిని ఎలా ఒలుచుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపిపోతున్నాను. ఇలాగ ఒక కవర్ తీసుకొని కవర్ చినిగిపోకుండా దాంట్లో మళ్ళీ ఒక క్లాత్ వేసుకొని ఇలాగ మొత్తం అంతా చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకొని ఇలా కొట్టామనుకో, ఆల్రెడీ కవర్లో చేసామండి మేము, కవర్ చినిగింది అందుకే మళ్ళీ క్లాత్లో వేసి చేస్తున్నాము. చాలా ఈజీగా అయితే తొక్క అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఎల్లుల్లిపాయలు చేతితో ఒలవాలంటే కొంతమంది గోర్లు మంటలు చేతులు మంటలు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటివన్నీ లేకుండా ఇదైతే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మొత్తం పగిలిపోయింది. ఒక జస్ట్ అలా తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో కదా. చూసారు కదా, వెల్లుల్లిపాయలు అయితే ఈజీగా ఇలాగైతే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వెల్లుల్లిపాయలు పావు కిలో తీసుకున్నాను అనమాట, 2 కేజీల ముక్కలకి. అలాగే ఆవాలు 200 గ్రాములు తీసుకొని ఇలాగ వేయించుకోవాలన్నమాట. వేయించుకున్నామనుకో స్మెల్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలాగ చిటపట అనే మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మెంతులను కూడా 50 గ్రాములు అయితే తీసుకున్నామన్నమాట. చూడండి, 50 గ్రాములని తీసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారాలన్నమాట ఈ రెండింటిని. కావాలి అనుకుంటే 100 గ్రాములు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మాకు మసాలాలు తక్కువ కావాలి కాబట్టి కొన్ని వేసుకున్నాం అనమాట. కొన్ని అయితే పౌడర్ కోసం వేయించుకున్నాము, కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాం అనమాట.
ఇక్కడ మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి మెంతుల్ని కూడా. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని అయితే ముందుగా మెంతులను అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు అనేవి ముద్దవుతాయి కాబట్టి ముందుగా మెంతులను గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఆవాలను అయితే పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆవాలను కూడా పౌడర్ చేసుకుంటూ ఉన్నాము. చూసారు కదా, వీటిని కూడా మెత్తగా చేసుకోవాలి. రెండింటిని కలిపి అయితే చేసుకోకూడదు అనమాట. విడివిడిగా చేసి పక్కన పెట్టుకున్నాం అనుకో ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఉప్పును కూడా ఎండబెట్టాము కదా, దాన్ని అయితే హాఫ్ కిలో అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 కిలోలకి హాఫ్ కిలో అయితే పడుతుందన్నమాట, కిలోకి పావు కిలో చొప్పున. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కొన్ని తొక్క తీసి పక్కన పెట్టుకున్నాము పచ్చళ్ళు కలపడానికి. అలాగే పేస్ట్ కోసం అయితే తొక్క తీయకుండా ఉంచేసామన్నమాట ఫ్లేవర్ కోసం. ఇలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పచ్చడి అనేది ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ మసాలాలన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆవాల పిండి అయితే ఉంది కదా, దాంట్లో ముందుగా గ్రైండ్ చేసుకున్న మెంతి పౌడర్ కూడా ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఇలాగా చూసారు కదా. అలాగే ఉప్పుని తగినంత ఉప్పు కారం అనేవి కొంచెం తక్కువగా వేసుకున్నాం అనుకో, ఒకవేళ సరిపోకపోతే మూడో రోజు మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసేసామనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా. చూసారు కదా, ఉప్పు అయితే ఆపాము కొంచెం. ఇప్పుడు అలాగే హెల్త్కి మంచిది కాబట్టి పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాము. టేస్ట్ ఏం కాదండి, హెల్త్కి మంచిది కాబట్టి యాడ్ చేస్తున్నాము. కొంచెం కలర్ కూడా బాగుంటుందని చెప్పేసి చూసారు కదా, 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసామన్నమాట. అలాగే ఇప్పుడు విడిగా కొంచెం మెంతులు అయితే ఉంచుకున్నాం కదా, వాటిని కూడా ఇలాగా యాడ్ చేసుకోవాలి. 50 గ్రాముల్లో కొంచెం పొడి చేసుకొని కొంచెం అయితే ఉంచుకున్నాం కదా. ఇలా వేసుకోవడం వల్ల మెంతులు పచ్చళ్ళలో టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా కలుపుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒలిచిపెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇక్కడ కలిపేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ కారం అయితే ఆడిచ్చిన కారం కాకుండా బయట కొన్న కారం అయితే వేస్తున్నాము. ఇక్కడ చూడండి, రెడ్ గోల్డ్ కారం ప్యాకెట్ అయితే తొడమలు తీసిన కారం అని ఉంటుంది. చూడండి ఇలాగ ఉంటుంది ప్యాకెట్ పైన అయితే. ఇదైతే కలరు అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఇదైతే తెచ్చాము. చూడండి కలర్ అయితే ఎంత బాగుందో కదా. ఆడిచిన కారం కూడా వేసుకోవచ్చు ఇంట్లో ఉంటే, కానీ ఇది కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలు కానీ ఉంటే కారం అనేది ఇది కరెక్ట్గా సరిపోతుంది. నేను ప్రతిసారి ఆడిచిన కారమే వేసుకుంటాను. ఈసారి అయితే ఇంకా అది కారం ఎక్కువ అవుతుంది, పిల్లలు తినట్లేదని చెప్పేసి బయటది ట్రై చేద్దామని తెచ్చాను. పచ్చడి అయితే సూపర్ ఉందన్నమాట ఆవకాయ పచ్చడి ఈ కారం వేయడం వల్ల. చూసారు కదా, ఇది కూడా హాఫ్ కిలో అయితే పట్టిందనమాట కారము 2 కిలోలకి.
కొంచెం ఆపాము. హాఫ్ కిలోలో మనం తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే ఆపేసి మూడో రోజు సరిపోకపోతే కలుపుకోవచ్చు అని ఇలా వేసామన్నమాట. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చూసారు కదా, మొత్తం ఎలా కలిసిపోయినాయో మసాలాలు, కారం, అలాగే ఉప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ. ఇప్పుడు పచ్చడి అనేది ప్రిపేర్ చేద్దాము. ఇక్కడ మామిడికాయ ముక్కలు తీసుకొని ముందుగా వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం దేంట్లో అయితే కలుపుతామో పచ్చడిని దాంట్లో యాడ్ చేసుకోవడమే. మీకు టైం ఉంటే 10 నిమిషాల ముందు ఆయిల్లో నానబెట్టి పక్కన పెట్టుకుంటే ఇంకా ముక్క అనేది బాగుంటుంది, అలాగే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఇన్స్టెంట్గా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇంకా ఇప్పటికప్పటికైతే కలుపుతూ ఉన్నాము. చూడండి, కర్నూలు ఆయిల్, శనగ నూనె అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే వేస్తూ ఉన్నాము. పచ్చళ్ళకి అది అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా శనగ నూనె అయితే వేస్తున్నాము. చూడండి, ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది పూర్తిగా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎంత ఆయిల్ పట్టిందా, ఎలాగా ఏంటా అనేది అర్థమైపోతుంది. చూడండి, ఇలాగా ఆయిల్ ముందే ముక్కకి వేసి ఇలాగా నానబెట్టామనుకో ముక్క అనేది మెత్తబడకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది. చూడండి, ఇలాగ మొత్తం అంతా కలిపేసి ఒక 10 నిమిషాల ముందు అయితే పక్కన పెట్టుకోవచ్చు టైం ఉంటే. నేను ఇంక ఇప్పటికిప్పుడే పెట్టేస్తున్నాను కదా. ఇలా అయితే కలుపుకుంటూ ఉన్నాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలాలు, మసాలా పొడిని అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలాగా మొత్తం యాడ్ చేసుకొని ముక్కకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. గరిటతో కలిపామనుకో ముక్కకి మసాలాలు అనేవి సరిగ్గా పట్టవన్నమాట, అందుకే చేత్తో కలుపుతూ ఉన్నాము. ఇక్కడ చూసారు కదా, ఇలాగా బాగా కలిపేయాలి. అప్పుడే ముక్కకి ఉప్పు, కారం, మసాలా అనేది ఈక్వల్గా పడుతుంది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం పెంచుకోవచ్చు అనమాట, ఆవాలు, మెంతి పొడి అవి. ఇలా సరిపోతుంది అనుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇదైతే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కొలతలతో పెట్టారనుకో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. బిగినర్స్ కూడా పెట్టేయచ్చు ఈజీగా ఇలా చేశారనుకో. చూసారు కదా, ముక్క అనేది ఎలా తిరుగుతూ ఉందో. చేత్తో కలిపితే ఇలా ఉంటుందండి. కొంతమంది గరిటతో కలుపుతూ ఉంటారు కదా, చేతులు మంటలని, అవి కొంచెం సరిగ్గా పట్టదనమాట ముక్కకి మసాలాలు అనేది, ఉప్పు కారం అలాంటివి. చూసారు కదా, ముక్క నిండా పట్టేసింది. ఇక్కడ రియల్గా అయితే చాలా బాగుందండి కలరు, అలాగే చూడ్డానికైతే. ఇక్కడ వీడియో క్లారిటీగా రావట్లేదు, అప్పటికే ట్రై చేశాను చాలాసార్లు, ఫ్లాష్ లైట్ వేసి అలాగా ఇలాగా అయినా కూడా నీట్గా రాలేదండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అయితే సరిపోలేదు, ఇంకొంచెం యాడ్ చేస్తున్నాము. మిగతా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇలాగా ఒకసారి కలుపుకొని చూడండి, ఇలాగా తేలాలన్నమాట ఆయిల్ అనేది పైకి. ఇలాగా ముక్కని మొత్తం ఈక్వల్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మూడో రోజు అయితే మళ్ళీ కలుపుకొని ఉప్పు, కారం, ఆయిల్ అవి సరిపోతాయా లేదా అనేది చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒకేసారి యాడ్ చేసేసుకోకుండా అలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ అయితే బాగుందండి రియల్గా. ఇక్కడ చూడండి, కొంచెం నీట్గా అయితే కనిపిస్తుంది. ఎంత ట్రై చేశానండి, వీడియో క్లారిటీ రావట్లేదని అసలు. చూసారు కదా, ఇలాగైతే సరిపోతుందనమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మూడో రోజు అయితే మళ్ళీ తీసి కలుపుకోవాలి. అది కూడా చూపిస్తానులేండి. ఇక్కడ మూత పెట్టేటప్పుడు టైట్గా పెట్టేయకూడదండి, కొంచెం లైట్గా పెట్టాలి, పైన పైన లాగా అలాగా. అప్పుడే పచ్చడి అనేది బాగా మగ్గుతుంది. ఇక్కడ చూడండి, మూడో రోజు అయితే మూత తీసి చూపిస్తున్నాను. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి, ఆయిల్ అయితే సరిపోలేదు, మళ్ళీ వేసి కలిపాము. ఇంకో హాఫ్ ప్యాకెట్ అయితే 1.5 కిలో అయితే పట్టిందనమాట. 2 కిలోల పచ్చడి ముక్కలకి శనగ నూనె అనేది. అది క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి కలిపి చూపిస్తున్నాము. మూడవ రోజు మళ్ళీ ఉప్పు కారం అవన్నీ కూడా వేసాను, అది కూడా క్లిప్ మిస్ అయింది. ఉప్పు కారం కొంచెం తక్కువ అయితే మిగిలింది కూడా వేసేసాము. కరెక్ట్గా సరిపోతుందండి, హాఫ్ కిలో అయితే సరిపోయింది మాకు. హాఫ్ కిలో కారం, హాఫ్ కిలో ఉప్పు, అలాగే 1.5 కేజీ శనగ నూనె అయితే పట్టిందనమాట. కరెక్ట్ కొలతలు అయితే మీరు తినే ఉప్పు కారాన్ని బట్టి ఇంకా నేను చెప్పాను అనమాట, కొంచెం ఆపుకొని మూడో రోజు అలా కలుపుకోవచ్చు అని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ మూడో రోజు కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది ఇలాగ పైకి తేలేలాగా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, పాడైపోకుండా. ఆయిల్ ఎంత ఉంటే అంత మంచిదనమాట. ఊర్లకి పంపించాలి ఎక్కడికైనా అనుకున్నప్పుడు కొంచెం పెద్ద డబ్బాలో ఆయిల్ తక్కువ వేసి పంపించాలి. ఇంకా కొంచెం అయితే యాడ్ చేస్తున్నాము. ఇందాక పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి ఆయిల్ ఎంత ఉన్నా ఏం కాదులేండి, బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఇంకొంచెం అయితే కలిపేసుకొని వేసాం కదా ఆయిల్. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని ఇలాగా ఇప్పుడు కావాలి అనుకుంటే వేరే డబ్బాలోకి పెట్టేసుకోవచ్చు ఇప్పుడే. లేదు ముక్క మగ్గాక పెట్టుకుంటాము అనుకుంటే ఇంకా ఒక 2-3 డేస్ అలాగా ఉంచేసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగ ఈక్వల్గా మొత్తం అంతా ముక్కల్ని స్ప్రెడ్ చేసి ఆయిల్ పైకి వచ్చేలాగా అప్పుడు పెట్టుకోవాలి మూత పెట్టేటప్పుడు. చూసారు కదా, ఆయిల్ అనేది ఎలా వస్తుందో పైకి. ఇప్పుడే కలిపాం కాబట్టి అలా ఉంది. ఇందాక మూత తీసినప్పుడు చూసారు కదా, ఆయిల్ అనేది పైన ఎలా ఉందో అది కూడా చూపిస్తానులేండి. మళ్ళీ మేము జాడీలోకి పెట్టేటప్పుడు కూడా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటప్పుడు కూడా అది కూడా చూపిస్తాను. ఇప్పుడు దీనికైతే ఇంకా మూత పెట్టేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, మూడవ రోజు పచ్చడి అయితే కలిపాం కదా, దాని తర్వాత 1 వీక్ తర్వాత అనమాట ఇది. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది పైన ఎలా తేలుతూ ఉందో చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కాబట్టి. చూసారు కదా వీడియోలో, ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతే డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట ఆయిల్ అనేది అన్నిటిలోకి, ఒక దాంట్లోకి ఉండిపోకుండా.
ఒకవేళ 2-3 డబ్బాలకి అలా స్టోర్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈక్వల్గా వస్తుంది ఆయిల్ అలాగే గ్రేవీ అనేది. చూసారు కదా, ఇక్కడ నేను వాడుకోవడానికి అయితే జాడీలోకి తీసుకుంటున్నాను కొంచెం, మిగతాదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసాను. చూసారు కదా, మామిడికాయ పచ్చడి అయితే పక్కా కొలతలతోటి ఈజీగా ఈ టిప్స్ ఫాలో చేస్తూ పెట్టారనుకో ముక్క అనేది గట్టిగా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.